పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్లోని 11, 13, 14, 15 వార్డుల్లో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసి ప్రొసీడింగ్లు అందించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్లోని 11, 13, 14, 15 వార్డుల్లో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోయడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన వారందరికీ ప్రొసీడింగులు కూడా ఈరోజు అందించడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని, ఇక ముందు కూడా మరిన్ని ఇండ్లు ఇచ్చి నిరుపేదలను ఆదుకుంటామని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ పట్టణానికి చెందిన, సుల్తానాబాద్ మండలానికి చెందిన కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. అడ్డమే ఉన్నాడు. ఓ తల్లి, తల్లి, ఓ అమ్మా.
ఇంకా వెనకకు జరగాలి, ఇంక జరుగుతుంది ఇంకా తమ్ముడు.
సర్పంచ్ తాహిర్ పద్మా మహేందర్ గారికి,
ప్రొసీడింగ్ తీసుకున్న తర్వాత అందరు ఇక్కడే ఉండండి. ప్రొసీడింగ్ తీసుకున్న
పద్మ, మేకల పద్మ.
14వ వార్డు, 15వ వార్డు, 4 వార్డులకు సంబంధించి ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల ముగ్గులు పోసే కార్యక్రమం ప్రొసీడింగ్లు ఇచ్చేటువంటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీరు ఆ రోజు 2 సంవత్సరాల కింద మీరందరూ నాకు పెద్ద ఎత్తున ఓట్లేయించి మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. మరి దాదాపు ఇక్కడ నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత మన ఈ 4 వార్డులలో 11వ వార్డులో మరి ఫస్ట్ 41 లక్షలు శాంక్షన్ ఇచ్చినాం. 41 లక్షలతోని సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నాం. మళ్ళీ 13వ వార్డుల 20 లక్షలు ఇచ్చినాం. 14వ వార్డుల 18 లక్షలు ఇచ్చినాం. 15వ వార్డుల దాదాపు
మళ్ళీ చేస్తా. ఏం లేదు, ఏం చెప్తాను వాడా.